హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పిల్లలు వెళ్ళే ముందు ఇలా ఉంటుందన్నమాట. పాప వచ్చేసి సిక్స్ ఫార్టీకి అలా వెళ్ళిపోతుంది. బాబు వచ్చేసి సెవెన్ థర్టీకి వెళ్తాడనమాట. వీళ్ళిద్దరూ వెళ్ళేంత వరకు అసలు నాకు ఇంట్లో ఇంకా ఏం చేసుకోవాలన్నా కూడా కుదరదు. లేచేసరికి అన్ని పనులు అయితే అంటే వంట అదంతా చేసి పెట్టుకుంటాను. నైటే గిన్నెలు అవి తోముతాను కాబట్టి మార్నింగ్ ఎక్కువ పని అయితే ఉండదు. ఇల్లు ఊడ్చి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగే ఇంట్లో దీపారాధన చేయడం అయితే కుదరడం లేదు. పిల్లలు ఇద్దరు వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా పని ఏదైనా ఉంటే కొంచెం వీడియో ఎడిటింగ్ ఇదంతా చేసుకొని నేను పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. కొంచెం నా పైన నేను కేర్ తీసుకో అంటే హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపించి కొంచెం నేను మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేస్తున్నాను. ఇంతకుముందు ఏంటి అంటే త్రీకి అలా లేచేదాన్ని. కానీ ఈ మార్గశిర మాసంలో మనం కొన్ని ఖచ్చితంగా పాటించినట్టయితే చాలా అంటే చాలా పాజిటివిటీ అయితే క్రియేట్ అవుతుంది ఇంట్లో. నేను పాటించే విధానం అంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత margshila Mausam అయితే స్టార్ట్ అవుతుంది అమావాస్య నుంచి. ఈ మార్గశిర మాసంలో మనం ప్రత్యేకంగా అమ్మవారికి పూజ అయితే చేస్తూ ఉంటాం. మనం మిగతా రోజుల్లో అయితే శుక్రవారం అమ్మవారికి అయితే స్పెషల్గా పూజ అయితే చేస్తాం. కానీ ఈ మార్గశిర మాసంలో గురువారం స్పెషల్గా లక్ష్మీదేవతకి పూజ అయితే నేను చేస్తూ ఉండేదాన్ని. అయితే ఈ మార్గశిర మాసంలో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది అని నేను గురూజీ చెప్పిన మాటలు విని పూజ అయితే చేయడం అనేది స్టార్ట్ చేశాను. కాకపోతే ఇప్పుడు నేను మార్గశిర మాసంలో మార్నింగ్ అంటే మనము అమ్మవారికి పూజ చేసేటప్పుడు సాయంత్రం కూడా చేస్తూ ఉంటాం. కానీ మార్గశిర మాసంలో స్పెషల్ ఏంటి అంటే ప్రత్యేకంగా గురువారం రోజు మార్నింగ్ ఫోర్ నుంచి ఫైవ్ లోపు దీపారాధన అయితే చేయాలి. అలా ఎవరైతే చేస్తారో ప్రతి గురువారం ఈ నాలుగు గురువారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. ఈ విషయం నేను తెలుసుకున్న తర్వాత కొన్ని ఇయర్స్గా నేను పూజ అయితే చేయడం అయితే జరిగింది. ప్రత్యేకంగా మనం ఆవు పేడతో అలికి అమ్మవారి పాదాలను అలా గీసిన తర్వాత దీపారాధన అయితే చేయాలి. ఇలా నేను చేసిన వీడియోస్ కూడా చాలా అప్లోడ్ చేశాను. margshila Mausam అనేది స్టార్ట్ అవుతుంది రేపు గురువారం నుంచి నాలుగు గురువారాలు. ప్రత్యేకంగా మీరు నాలుగు గురువారాలు ఐదు అంటే ఐదు వస్తాయా నాలుగు వస్తాయా అనేది ఒకసారి చూసుకోండి. ముఖ్యంగా రెండో గురువారం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక గురువారం మనం చేసి చేయలేకపోయినా రెండో గురువారం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన మాసం అనమాట. గురువారం రోజు మనం మార్నింగే దీపారాధన చేయండి. అలా చేస్తే చాలా అంటే చాలా పాజిటివిటీ క్రియేట్ అవుతుంది, చాలా మంచిది అనమాట. ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళు చేస్తారు. నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసి తెలుసుకొని పూజ అనేది స్టార్ట్ చేయడం అయితే చేశాను. రేపు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే చేసుకుంటారు అని నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. margshila Mausam అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైన మాసం ఫ్రెండ్స్. మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఒక రెండో గురువారం ఈ ఇయర్ చేసి చూడండి. నెక్స్ట్ ఇయర్ వరకు మీకు ఎంత హ్యాపీనెస్ క్రియేట్ అవుతుంది అనేది అర్థమవుతుంది అనమాట. కాకపోతే పూజ అనేది మార్నింగే చేయాలి. ఆ గురువారం రోజు అంటే మనం పూజ చేసిన రోజు పిల్లల్ని తిట్టడం కానీ అరవడం కానీ అలా చేయకూడదనమాట. మౌనంగా ఉండనికే ప్రయత్నించాలి. ఆ రోజు మీరు రెగ్యులర్గా ఏదైతే తింటారో అదే తినొచ్చు. పూజ మాత్రం ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో అలా దీపారాధన చేసుకొని స్పెషల్గా అమ్మవారికి అయితే ఆవు పేడ తీసుకొచ్చి వాళ్ళకి పూజ అయితే చేస్తారనమాట. ఒకవేళ మీకు వీలు కాకపోతే జాజు అనేది ఉంటుంది కదా, ఆ జాజు అనేది మనం పాదాలు అయితే గీసి అమ్మవారికి మన ఇంటి గుమ్మం ముందు గీసి దీపారాధన అయితే చేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా చేసుకుంటారు అని నేను ఈ వీడియోలో అయితే ఇప్పుడు మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను తెలుసుకున్నాను కాబట్టి నా వల్ల ఒక ఇద్దరు తెలుసుకున్న హ్యాపీగా ఉంటుంది అనేది నా ఆలోచన. అందుకే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. పిల్లలు అంటే చిన్నోడు వెళ్ళేంత వరకు అసలు వాడి వెనకాలే తిరగాలన్నమాట. ఇప్పుడు వాడు వాడు స్నానం చేస్తూ ఉన్నాడు. అయితే నేను ఇంట్లో పని అయితే ఏది స్టార్ట్ చేయలేదు, గిన్నెలు కూడా తోమడం అదంతా వాడు వెళ్ళిన తర్వాతనే చేసుకుంటాను. ఈ మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఇల్లు ఊడ్చి తుడుచుకొని ఇంట్లో పని అయితే ఇలా స్టార్ట్ చేసి ఫ్రెష్ అయిన తర్వాత దీపారాధన అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు టైం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి టైం అనేది తొందరగా గడిచిపోతుంది. అందుకే ఇంట్లో పని చేసుకోవడం, ఇక్కడ స్టిచ్చింగ్ ఈ అన్నీ చూసుకోవడం అనేది అయిపోతుంది కాబట్టి కష్టమేం లేదు. మన పనులు మనం చేసుకోవడంలో తప్పు ఉండదు అనేది నా ఆలోచన. అందుకే నేను చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉంటాను. నాకు మార్నింగే లేవడం అలవాటు, ఎప్పటి నుంచో ఉన్న అలవాటు ఇది. నాకు మార్నింగ్ నేను లేవలేదు అనుకోండి, అసలు ఒక్కరోజు ఏదైనా హెల్త్ బాగాలేకనో ఎలానో నేను లేవకపోతే ఇల్లు అనేది ఎలా ఉంటుంది అంటే మెస్సీ మెస్సీగా ఉంటుంది. నాకు అలా ఉండడం ఇష్టం ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడమే ఇష్టం. అందుకే మార్నింగే లేచి ఇలా అన్ని పనులు పిల్లలకి ఫాస్ట్గా మనం రెడీ చేసి పెట్టిన తర్వాత మిగతా పని అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ మధ్య నేను మళ్ళీ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా రెగ్యులర్గా ఖచ్చితంగా పని అనేది ఇటు అటు చూసుకోవాలి, అలాగే వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి. ఇలానే డేస్ అయితే గడిచిపోతూ ఉన్నాయి. ఇంకా జీవితం అనేది ముందుకు వెళ్తూ ఉందన్నమాట. జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మనం బిజీగా ఉండడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. ఎప్పుడూ బిజీగా ఉండడానికే ప్రయత్నిస్తాను. సాధ్యమైనంత వరకు నేను ఇంట్లో ఏదైనా పని కొంచెం తక్కువ ఉంది అని అనుకున్నప్పుడు శ్రవణ మంజరి చదవడం, సచ్చరిత చదవడం ఇలా చేస్తూ ఉంటానన్నమాట. అసలు టీవీ చూడడం అనేది నాకు అలవాటు లేదు. ఇక్కడ పిల్లల వంట చేసిన తర్వాత నాకున్న కర్రీ అని చూపిస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో.